ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిని ప్రశంసిస్తూ కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశాడు. ఎందుకంటే అల్లు అర్జున్ గారి ఎపిసోడ్కి సంబంధించి రేవంత్ రెడ్డి గారు అరెస్ట్ చేయడం, దానికి సంబంధించి అల్లు అర్జున్ గారిది తప్పు అయినట్టు, రేవంత్ రెడ్డి గారిది కరెక్ట్ అయినట్టు రేవంత్ రెడ్డి గారిని గట్టిగా ప్రశంసలతో ముంచెత్తేశాడు. పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏలో భాగస్వామ్యం, కాంగ్రెస్ సీఎంని పొగుడుతున్నాడు. ఇది తెలంగాణ బీజేపీ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే రేవంత్ రెడ్డి గారి మీద ప్రశంసల వర్షం కురిపించాడో ఆ వ్యాఖ్యల మీద తెలంగాణ బీజేపీ ఎంపీ, అదేవిధంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు స్పందించాడు. ఆయన పవన్ కళ్యాణ్ మీద కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశాడు. పవన్ కళ్యాణ్కి రేవంత్ రెడ్డి గారు ఏ విషయంలో గొప్పగా కనపడ్డాడో, 6 గ్యారంటీలను పక్కదారి పట్టించేందుకు అల్లు అర్జున్ గారి మీద పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు కూడా చేశాడు. అదేవిధంగా 6 గ్యారంటీలను పక్కదారి పట్టించేందుకు రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ గారి ఎపిసోడ్ని అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేస్తే అల్లు అర్జున్ గారి మీద పవన్ కళ్యాణ్ ఇలా మాట్లాడడం ఏంటి అని చెప్పేసి బండి సంజయ్ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి అల్లు అర్జున్ గారికి మధ్య ఎక్కడో చెడింది, అది 14% కమిషన్ వద్ద చెడిందేమో అని చెప్పేసి బండి సంజయ్ గారు కొన్ని సెటరికల్గా కొన్ని మాటలు కూడా మాట్లాడాడు. అదేవిధంగా ఆ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంకా కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశాడు. 14% కమిషన్ల మీదే ఈ ప్రభుత్వం కూడా నడుస్తుంది. ముగ్గురు మంత్రులు కమిషన్ కూడా వసూలు చేస్తున్నారు. సచివాలయం అదేవిధంగా మంత్రుల పేషీల కమిషన్లకి అడ్డాగా మారిపోయింది. ఇక్కడ కమిషన్లతో ఢిల్లీలో కప్పం కడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి మంత్రులందరికీ కూడా ముఖ్యమంత్రి కావాలనే ఉంది. ఢిల్లీకి డబ్బులు పంపడం వల్లనే సీఎం పదవి కూడా నిలబడుతుంది అని చెప్పేసి బండి సంజయ్ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశాడు రేవంత్ రెడ్డి గారి మీద. కానీ రేవంత్ రెడ్డి గారు చేసింది కరెక్ట్ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ప్రశంసలు కురిపిస్తున్నాడు. మళ్ళీ ఆయన ఎన్డీఏలో భాగస్వామ్యం. ఒక పక్కేమో రేవంత్ రెడ్డి గారిని బీజేపీ నాయకులు తిడుతున్నారు, ఇంకొక వైపు ఎన్డీఏ భాగస్వామ్యమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి గారిని పొగుడుతున్నాడు. ఇది ఎక్కడి రాజకీయమో మనకైతే అర్థం కావడం లేదు. ఇప్పుడు అడుగుతున్నాడు కదా, అల్లు అర్జున్ గారి మీద రేవంత్ రెడ్డి గారు ఏదైతే కక్ష సాధింపు చర్యలు తీసుకుంటున్నాడో దానికి పవన్ కళ్యాణ్ గారు ఇలా మాట్లాడడం, మరి రేవంత్ రెడ్డి గారికి పవన్ కళ్యాణ్కి రేవంత్ రెడ్డి గారి మీద పవన్ కళ్యాణ్కి ఎక్కడ బాగా బాండింగ్ ఏర్పడిందో తెలియడం లేదని చెప్పేసి బండి సంజయ్ గారు మాట్లాడుతున్నారు. మరి ఏ విషయంలో గొప్పగా కనబడ్డాడో రేవంత్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్కే, మరి ఆ పవన్ కళ్యాణ్ గారికి సమాధానం చెప్పాలి. మరి చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు కాబట్టి ఆ విధంగా ఏమైనా సరే రేవంత్ రెడ్డి గారు గొప్పగా కనపడ్డాడేమో. ఎందుకంటే మనం అడగట్లే, రేవంత్ రెడ్డి గారు కేంద్ర మంత్రి, బీజేపీ ఎంపీ, ఆయన ప్రశ్నిస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారిని. మరి పవన్ కళ్యాణ్ గారే సమాధానం చెప్పాలి వాటికి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు స్పందించిన దాని మీద అంబటి రాంబాబు గారు కూడా ఒక ట్వీట్ చేశారు. సంఘటన జరిగిన 27 రోజుల తర్వాత నోరు మెదిపి మీ నిజ స్వరూపాన్ని బయట పెట్టుకున్నందుకు సంతోషం పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి అంబటి రాంబాబు గారు సెటైరికల్గా ఒక ట్వీట్ కూడా చేశాడు. అంటే సంఘటన జరిగి ఇన్ని రోజులు అయిపోయిన తర్వాత ఇన్ని రోజులు పవన్ కళ్యాణ్ గారు బాగా ఆలోచన చేశాడేమో, ఏం మాట్లాడాలా, ఎలా మాట్లాడాలా, ఏ విధంగా సమాధానం చెప్పాలా. ఎందుకంటే ఇటు చంద్రబాబు నాయుడు గారిని అటు రేవంత్ రెడ్డి గారిని ఇద్దరిని కూడా సాటిస్ఫై చేయాలి కదా. ఏ ఒక్కరి మీద కొంచెం బ్యాడ్గా మాట్లాడినా మళ్ళీ గబ్బులేసిపోతుంది. అందుకని చెప్పేసి ఇద్దరిని కూడా సాటిస్ఫాక్షన్ చేయాలి కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నట్టుగా కనిపిస్తుంది. మొత్తం అంతా జరిగిపోయాక అల్లు అర్జున్ గారు జైలుకి వెళ్ళడం, తర్వాత బెయిల్ తెచ్చుకోవడం, బాధితుల కుటుంబానికి 2 కోట్లు చెల్లించడం, తెలంగాణ అసెంబ్లీలో దీని మీద చర్చ, ఇవన్నీ కూడా జరిగిపోయాయి. ఇప్పుడు బయటకు వచ్చి బాధితులను పరామర్శించి ఉంటే గోటితో పోయేదానికి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు కరెక్ట్ నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి ఇప్పుడు సన్నాయి నొక్కులు కూడా నొక్కుతున్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఎంతైనా ఆస్తులు అక్కడ ఉన్నాయి కాబట్టి ఎదురు ఎలా మాట్లాడతారులే, అది కూడా ఒక క్వశ్చన్ కదా. బెనిఫిట్ షోలు లేవు, టికెట్లు పెంపు లేదని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా. మీరు కూడా అదే బాటలో ఉంటారా, లేక ఆంధ్రప్రదేశ్లో బెనిఫిట్ షోలకి పర్మిషన్ ఇస్తారా, టికెట్లు రేటు పెంచుకోవడానికి అనుమతి ఇస్తారా అనేది క్లారిటీ ఇవ్వలేదు. వాటి క్లారిటీ కావాలి. అందుకని చెప్పేసి దిల్ రాజు గారు ఈరోజు మీతో వచ్చి సమావేశం కూడా అయ్యాడు. అక్కడెక్కడ కూడా మీరు సమాధానం చెప్పకుండా మళ్ళీ అల్లు అర్జున్ గారి తప్పు, రేవంత్ రెడ్డి గారి కరెక్ట్ అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఈ నీతులేవో ఆ రోజు అల్లు ఫ్యామిలీకి ఫోన్ చేసి చెప్పుండొచ్చు కదా, వాళ్ళేం కొత్త కాదు కదా, సొంత ఫ్యామిలీనే కదా. 27 రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ గారు సంధ్యా థియేటర్ ఘటన మీద స్పందించడం మీద మనకైతే అర్థం కావడం. అవన్నీ కూడా ఏం రాజకీయాలో ఏమో మనకైతే అర్థం కావడంలే. ఎనీహౌ వాళ్ళ బీజేపీ పార్టీ ఎంపీ ప్రశ్నిస్తున్నాడు, ఆయనకే ఈ పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఆయనే డైరెక్ట్గా చెప్తున్నాడు పవన్ కళ్యాణ్కి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి ఏమి లింక్ ఉందో మాకు తెలియదు, మరి ఆయనలో ఏమి నచ్చిందో మాకు తెలియదు అని చెప్పేసి డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు ఆయన. మరి ఆయనకి ఈయనే సమాధానం చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు వీళ్ళు ఒకటే కదా, బీజేపీ, తెలుగుదేశం, అదేవిధంగా జనసేన వీళ్ళంతా కూడా ఒకటే కదా. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ కూడా ఒకటైపోయినట్టుగా కనిపిస్తుంది రేవంత్ రెడ్డి గారి ఎపిసోడ్తో.